కోలాహలమైనటువంటి పండుగ వాతావరణం వేరు, నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండేటువంటి ప్రవచన వాతావరణం వేరు. లేదు లేదు స్వామీజీ, మనం ప్రతి సంవత్సరము ఈ ఉత్సవం యొక్క ప్రాశస్త్యం మీరు చెప్పాలి అని చెప్పేసి వారు పదే పదే అడగటం వల్ల ఇక్కడికి విచ్చేయడం జరిగింది. భగవద్భక్తులందరికీ విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి మరొకసారి హరి ఓం ప్రణామములు తెలియచేసుకుంటూ,
Disconnected.
Vinayaka Chavithi యొక్క ప్రాశస్త్యము కొన్ని వేల సంవత్సరాల నుంచి భారత జాతి అవలంబిస్తున్న ఆధ్యాత్మిక మార్గము యొక్క విశిష్టత కొద్ది నిమిషాలు తెలుసుకొని, ఎందుకంటే మనం ఏ పని చేసినా సరే దాని వెనుకున్నటువంటి సైంటిఫిక్ శాస్త్రీయ విషయాన్ని తెలుసుకొని చేస్తే దాని యొక్క విశిష్టత వైభవం ఇంకా ఎక్కువగా ఉంటుంది. పండుగ చేసుకుంటున్నాం, గణపతిని ఆరాధన చేస్తున్నాం. ఈ ఆరాధన వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఒకప్పుడు ఒక చిన్న మట్టి విగ్రహంతో ప్రారంభమైనటువంటి సంస్కృతి ఆ భగవంతుడి ఆరాధించి 3 రోజులు కానీ 5 రోజులు కానీ లేదా నవరాత్రులు కానీ ఆరాధించి మరలా నిమజ్జనం అనేటువంటి కార్యక్రమం ఏంటి, ఆ గణపతి యొక్క అంతరార్థం ఏమిటంటే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకొని అప్పుడు ఆ జ్ఞానంతో మనం ఆరాధన చేస్తే ఇంకా దాని యొక్క విశిష్టత చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వేదవ్యాస మహర్షి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద గ్రంథం ఏది అని అడిగారు అనుకోండి. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద గ్రంథం ఏమిటి అంటే మహాభారతం అంటే. ఎలా అండి అంటే మహాభారతంలో 1,00,000 శ్లోకాలు ఉన్నాయి. భాగవతం తీసుకుంటే దాదాపు 18,000 శ్లోకాలు ఉన్నాయి భాగవతంలో. రామాయణం తీసుకుంటే 24,000 శ్లోకాలు ఉన్నాయి రామాయణంలో. మహాభారతం తీసుకుంటే 1,00,000 శ్లోకాలు. వేదవ్యాస మహర్షి యోచన చేశారు, ఈ 1,00,000 శ్లోకాలు ఎలా రాయాలి నేను, ఈ 1,00,000 శ్లోకాలు రాయటానికి నాకు సరైనటువంటి వ్యక్తి కావాలి అని ముల్లోకాల్లో అందరినీ అడిగారట.
అనేక మంది పండితులు అడిగారు, గొప్ప గొప్ప వాళ్ళందరిని అడిగారు, ఎవరు కూడా మేము రాయలేమండి అన్నారు. అయితే వేదవ్యాస మహర్షి ఒకరు ఒక సలహా ఇచ్చారు, కేవలం గణనాథుడు మాత్రమే మీరు చెప్పినంత వేగంగా రాయగలడు అని చెప్పేసి. అప్పుడు వేదవ్యాస మహర్షి ఆ గణనాథుని సమీపించి అడుగున్నారు, అయ్యా నాలో ఈ విధంగా సంకల్పం కలిగింది, మహాభారత గ్రంథాన్ని రచించాలి, నేను డిక్టేట్ చేస్తూ ఉంటాను, మీరు స్టెనోగా రాస్తూ ఉండాలి. గణపతి సరే నేను రాస్తాను, కానీ ఎంత వేగంతో రాస్తానో అంత వేగంగా మీరు చెప్పాలి అని షరతు పెట్టారట. సహజంగా ఇప్పటి వరకు వేదవ్యాస మహర్షి ఏంటంటే, నేను 1,00,000 శ్లోకాలు చెప్తే రాయలేము అన్న వాళ్ళని చూసాము, కానీ వారి మొట్టమొదటిసారిగా నేను ఎంత వేగంగా రాస్తే నువ్వు అంత వేగంగా డిక్టేట్ చేయాలి అని చెప్పారు. వెంటనే వేదవ్యాస మహర్షికి ఒక ఆలోచన వచ్చింది. సరే నువ్వు ఎంత వేగంగా రాస్తావో నేను అంత వేగంగా చెప్తాను, అయితే ఏ శ్లోకము కూడా నీకు అర్థం కాకుండా రాయకూడదు, నువ్వు అర్థం చేసుకొని రాయాలి అని షరతు పెట్టారట. గణపతి అలాగే అని చెప్పున్నారట. అప్పుడు గణనాథుడు తన దంతములోని ఒక దంతాన్ని తన కలముగా చేసుకొని, అందుకే ఏకదంతాయ, ఒక దంతాన్ని తీసుకొని కలముగా చేసుకొని 1,00,000 శ్లోకాల యొక్క మహాభారతాన్ని రచించున్నాడు. ఆ 1,00,000 శ్లోకాలు గణపతి రాసినటువంటి మహాభారతంలోనే భగవద్గీత 700 శ్లోకాలు అందులో. అంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ బోధించినటువంటి భగవద్గీత, వేదవ్యాస మహర్షి చేత డిక్టేట్ చేయబడినటువంటి భగవద్గీత మనము ఈరోజు వినాయక చవితి రోజు ఆరాధన చేసుకుంటున్నటువంటి గణనాథుడు రచించినటువంటి శ్లోకాలు. అయితే ఈ పర్వదినాన ఈ వినాయక చవితి యొక్క ప్రాశస్త్యము, గణపతి వేదవ్యాస మహర్షి చెప్పిన అనేక క్లిష్టమైన శ్లోకాలను కూడా, భగవద్గీతలో క్లిష్టమైన శ్లోకాలను కూడా ఆయన అర్థం చేసుకొని రచించినటువంటి శ్లోకాలు, అద్భుతమైనటువంటి శ్లోకాలు. రాబోయేటువంటి తరాలకి గణనాథుడు రచించినటువంటి శ్లోకాల్లో కొన్ని శ్లోకాలైనా సరే వినాయక చవితి రోజు మనం గనక మన పిల్లలకి మనం నేర్పించగలిగితే చిన్న చిన్న శ్లోకాలు అద్భుతంగా ఉంటాయి. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
ఆ గణనాథుడు రాసిన మహాభారతంలోని శ్రీమద్ భగవద్గీతలో ఒక శ్లోకం, అత ఊర్ధ్వం న సంశయ. జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదగాలి అంటే ఊర్ధ్వం న సంశయ, నో డౌట్, నువ్వు తప్పనిసరిగా ఉన్నతంగా ఎదగాలి అంటే ఈ తరానికి ఆ గణపతి రచించిన శ్లోకాల్లో ఒకటి, మయ్యేవ మన ఆధత్స్వ. నువ్వు ఏ పనిని చేసినా సరే మయి ఏవ మనః ఆధత్స్వ, మనసును నిలిపి ఉంచి, మయి బుద్ధిం నివేశయ, బుద్ధిని కూడా మనసు బుద్ధి ఏకాగ్రతతో, నివసిష్యసి మయ్యేవ, అదే ఒక ఉపాసనతో దీక్షతో గనక నువ్వు ఆచరించినట్లయితే అథ ఊర్ధ్వం న సంశయ, ఎటువంటి సందేహం లేదు, నువ్వు తప్పనిసరిగా ఉన్నతంగా ఎదుగుతావు. అందుకే గణపతికి చిన్న చిన్న ఐస్, చిన్న కళ్ళట, ఏకాగ్రతను సూచించేటువంటి ఈ చిన్న కళ్ళతోటి విశాలమైనటువంటి ఈ కర్ణములు ఏవైతే ఉన్నాయో, అంటే విశాలమైన చెవులు ఏవైతే ఉన్నాయో, నువ్వు ఆలకించేది శ్రద్ధగా ఎప్పుడైతే ఆలకించి ఏకాగ్రతను కలిగి ఉంటావో, మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ, అప్పుడు తప్పనిసరిగా జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదుగుతావు అని చెప్పేసి. అందుకే గణపతి యొక్క తల శిరస్సు భాగం చూసుకుంటే ఆ యొక్క స్వామివారి యొక్క పెద్ద శిరస్సు ఆలోచన, ఆ ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఊర్ధ్వం ఉన్నతంగా ఎదుగుతాడు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తుంది. ఆ భగవంతుని యొక్క సింబాలిజంలో మనం చూస్తే గణపతి భగవంతుని యొక్క మనము మట్టిని తీసుకొని వచ్చి ఆ మట్టిని ఆరాధించి మరలా ఆ ప్రకృతి స్వరూపమైనటువంటి ఆ ఉన్నటువంటి సరస్సులోనో ఆ కాలువలోనో వెళ్ళి మనం అంతా కూడా నిమజ్జనం చేయటం జరుగుతుంది. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని సాక్షాత్తు అమ్మవారు తయారు చేశారు గణపతిని. శక్తి చేత తయారు చేయబడిన గణపతిని ప్రకృతి శక్తి అయినటువంటి ఆ మట్టితోటి ఇక్కడ పంచభూత తత్వాల్లోని దానితోటి మనం తయారు చేసి ఆ శక్తిని మనమంతా కూడా దీక్షతోటి 3 రోజుల, 5 రోజుల, 9 రోజుల దీక్షతోటి ఆరాధన చేసి తర్వాత ఆ శక్తిని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో, ఆ శక్తిని ఎప్పుడైతే నీ మనసులో ప్రతిష్ఠించుకున్నావో, ఆ శక్తి యొక్క సాక్షాత్కారం ఎప్పుడైతే కలిగిందో, తర్వాత మరలా ఇక ఆ రూపం నేను ప్రకృతి నుంచి తెచ్చిన రూపాన్ని మరలా తీసుకెళ్లి నేను నిమజ్జనం చేయటం జరుగుతూ ఉంది. ఇది మన ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుల్లో బాలగంగాధర్ తిలక్.